నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా ముఖ్యమంత్రిపై, ప్రభుత్వంపై కొన్ని కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఈ రాష్ట్రంలో మీరు మీ కుటుంబ సభ్యులు గత ఐదు సంవత్సరాల్లో చేసిన పాపాలు ఇన్ని అన్నీ కావు. ఐదు సంవత్సరాల్లో మీరు జగన్మోహన్ రెడ్డిని అట్ట పక్కన పెడితే రాయలసీమ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకైతేనేం, మీ కుటుంబాన్ని నలభై సంవత్సరాల నుంచి ఆదరించిన ఓటర్లకు ఏ విధమైన న్యాయం చేశారో ఓసారి మీ మనస్సాక్షికే తెలుసు. ముఖ్యంగా రాష్ట్రం అంతా పక్కన పెడితే పుంగనూరు నియోజకవర్గం విషయంలోనే నేను కొన్ని విషయాలు ఆయనకు చెప్పదలుచుకున్నా. ఆ రోజు నువ్వు అధికారంలో ఉంటే నీ కంపెనీ, నీ పాల కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ ద్వారా నీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరైతే నీకు నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా పట్టం కట్టారో, నీ కొడుకుని ఎంపీ చేశారో ఆ ప్రాంత ప్రజలకే నువ్వు తీరని అన్యాయం చేసినావు. ఆ రోజు మార్కెట్లో పాలు ఇరవై ఎనిమిది రూపాయలకు ఇంటర్నేషనల్ కంపెనీలు, భారతదేశ కంపెనీలు కాదు, ఇంటర్నేషనల్ కంపెనీలే ఇరవై ఎనిమిది రూపాయలు పాలు కొనే రోజుల్లో నువ్వు బెదిరించి పద్దెనిమిది రూపాయలకే రైతుల ద్వారా పాలు సేకరించినావా లేదా అని మేము అడుగుతున్నాం. అలాగే రాయలసీమలో ముఖ్యంగా చిత్తూరు అలాగే మదనపల్లి ప్రాంతాల్లో లక్షలాది ఎకరాలలో ఉన్న మామిడి పంట, దీని మీదే జీవనం సాగిస్తున్న రైతులు కడుపు కొట్టావా లేదా అని మేము అడుగుతున్నాం. ఆ రోజు నువ్వు సొంతంగా స్థాపించిన నీ పల్పు యూనిట్లకు భారతదేశంలో ఎక్కడ చూసినా రైతులకు వాళ్లకు ఏదైతే గిట్టుబాటు ధర అయితే ఉంటుందో మామిడి పండ్లకు ఆ రేటు పన్నెండు పదమూడు రూపాయలు ఉన్న కాలంలో కూడా నువ్వు కేజీకి ఎనిమిది రూపాయలు లెక్కన టన్నును ఎనిమిది వేల రూపాయలు కొని ఎందరో రైతులు కడుపు కొట్టింది నువ్వా కాదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు అవన్నీ పక్కన పెట్టి నువ్వు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడడం చాలా హేయమైన చర్య. ఎందుకంటే గత రెండు రోజులుగా ఏ పేపర్లో చూసినా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో చూసినా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే గజ దొంగ ఆ రోజు గనులు, అలాగే రాష్ట్రంలో సంబంధించిన ఫారెస్ట్ మంత్రిగా, అలాగే రాష్ట్రంలో పంచాయతీరాజ్ మంత్రిగా పనిచేసిన కాలంలో ఎక్కడైతే ఏ శాఖకు మంత్రిగా పనిచేసినాడో ఆ శాఖకు సంబంధించిన ఆస్తులన్నిటినీ లాక్కున్నావా లేదా అని మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ఆ రోజు నువ్వు గనుల మంత్రిగా ఉంటే రాష్ట్రంలో ఉన్న ఖనిజాలన్నీ నీ హ్యాండ్ ఓవర్లో ఉండి మైన్స్ గ్రానైట్ అయితేనేం, లాటరైట్ అయితేనేం, ఇసుక అయితేనేం, గ్రానైట్ ఇంకా మిగతా క్వారీలన్నీ నీ చేతుల్లో పెట్టుకొని అక్కడున్న యజమానులను భయపట్టించి నీ చెంచాగాళ్లతో ఐదు సంవత్సరాలు నడిపి కోట్లాది రూపాయలు దన్నుకున్నావా కాదా అని మేము అడుగుతున్నాం. అవన్నీ పక్కన పెట్టేస్తున్నావు. ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో అది చేశా ఇది చేశా, ఇప్పుడు ప్రభుత్వం మారిన పిమ్మటే ఈ రాష్ట్రంలో ఏదో ఏడు నెలల్లో మా ప్రభుత్వం తప్పు చేసిందని నువ్వు అడుగుతున్నావు. ఏ విషయంలో చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నాం. మొట్టమొదటిగా మేము నిన్ను ఒకటే అడుగుతున్నాం, నీ కుటుంబం చేసిన దాష్టికాలు ఇన్ని అన్ని కావని మేము ఒకటే ముక్తాయాసంగా ఎనిమిది నెలల నుంచి చెప్తున్నాం. దాంట్లో నువ్వు చెప్తున్నావు నేనేం తప్పు చేయలేదంటున్నావు. తప్పకుండా చట్టంపై న్యాయంపై మాకు నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో kutami ప్రభుత్వం ఏదైతే ఉందో ఎవరి మీద కక్ష సాధించకుండా చట్టానికే వదిలేశాం. మీరు అంటున్నారు ఈరోజు ఆ రోజు మదనపల్లిలో ఎక్కడైతే ఫైల్స్ దగ్ధమయ్యాయో ఆ కేసులో పురోగతి ఏదని మీరు అడుగుతున్నారు. మేము చెప్తున్నాం, ధైర్యంగా చెప్తున్నాం, అతి త్వరలోనే మదనపల్లి కేసులో నువ్వు, నీ మాధవరెడ్డి, అలాగే నీ భార్య పేరుతో ఉన్న అక్రమాస్తులు, నీ కొడుకు పేరు, మీ తమ్ముడి పేరుతో ఉన్న ఆస్తులు అన్నీ వెలుగు తీసి తప్పకుండా ఊచలు లెక్క పెట్టే రోజు ఆ పరిస్థితి నీకు నీ కుటుంబ సభ్యులకు వస్తుందని చెప్తున్నాం. ఎందుకంటే నీలాగా దొడ్డిదారిలో వచ్చి కేసులు లేకున్నా కూడా కేసులు బనాయించి అరెస్ట్ చేసే సాంప్రదాయం, సంస్కృతి మా ముఖ్యమంత్రికి లేదు. మేము చట్టాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నాం కాబట్టి దాని మీద గౌరవంతో ముందుకెళ్తున్నాం. అలాగే మేము ఒకటి చెప్తున్నాం, నువ్వు ముసలి కన్నీరు కాలుస్తున్నావు, ఏదో ఈ ప్రజల గురించి నువ్వు నీ ముఖ్యమంత్రి మంచి చేసినామంటున్నావు. నీ ముఖ్యమంత్రి విషయం పక్కన పెట్టు, నీ విషయానికి అడుగుతున్నాం. నువ్వు పుంగనూరు నియోజకవర్గం, తంబలపల్లి, మదనపల్లి నియోజకవర్గాల్లో చేసిన దందాలు ఇన్ని అన్ని కావు. ఆ రోజు ఇరిగేషన్ ప్రాజెక్టులలో నువ్వు ఎంత దండుకున్నావు? నీ కంపెనీ ఏదైతే ఉందో పిఎల్ఆర్ ప్రాజెక్ట్ అనుకోండి, నీ కూతురు పేరుతో ఉన్న సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ ద్వారా ఎన్ని వందల కోట్లు నువ్వు దాచుకున్నావో అందరికీ తెలుసు. ఆ రోజు ఏ ప్రాజెక్టులు అయితే ముదు ముదివేడు ప్రాజెక్ట్ అనుకోండి, బిల్లు చేసుకున్నావు. అక్కడ ఉన్న పేద రైతులు కడుపు కొట్టావు, ఆ రైతుల దగ్గర ఉన్న భూములు లాక్కున్నావు. కేవలం నలభై యాభై కోట్లు వాళ్ళకు రావాల్సిన are and are package కూడా ఇప్పించలేని దుస్థితిలో నువ్వు ఉండి వాళ్ళ ఉసురు ఈ రోజు కూడా నీకు తగిలే పరిస్థితి వచ్చిందంటే నువ్వు ఒకసారి అర్థం చేసుకోవాలా. ఇలాగే చెప్పుకుంటూ పోతే గాలేరు నగరి నుంచి నువ్వు పుంగనూరుకు నీళ్లు తీసుకొని పోతానని నీ సొంత కంపెనీలకు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో టెండర్లకు పిలిపించుకొని దాంట్లో మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకొని ఈరోజు పైపులు అయితేనే ఆ వర్కులు అయినా అట్లే వదిలేసి గవర్నమెంట్ మారిన మరుసటి రోజే నీ కంపెనీకి సంబంధించిన లారీలు అయితేనేం, మెషినరీస్ అయితేనేం ఎక్కడున్నాయని సూటి ప్రశ్న వేస్తున్నాం. నువ్వు నీతి నిజాయితీగా ఆ రోజు ఆ టెండర్లు దక్కించుకొని ఉంటే ఈ రోజు అగ్రిమెంట్లన్నీ నీ కంపెనీలు, నీ అనుబంధ కంపెనీల పేరుతోనే ఉన్నాయి కదా. ఈ రోజు నువ్వు ఆ ప్రాజెక్టులను ఈ ప్రభుత్వంలో ఎందుకు కంటిన్యూ చేయలేదని మేము అడుగుతున్నాం.